Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శివరాత్రి రోజు దీపారాధన ఎలా చేస్తే శివానుగ్రహం వల్ల కనకవర్షం కురుస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజు శివానుగ్రహం వల్ల కనకవర్షం కురవాలంటే ప్రత్యేకంగా దీపారాధన చేయాలి. శివరాత్రి రోజు శివుడి దగ్గర దీపారాధన చేసే వాళ్ళు ఎవరైనా సరే దీపారాధన కుంది కింద ఒక మారేడు దళాన్ని ఉంచాలి. సహజంగా ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు ఒక పళ్ళెంలో దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. కానీ శివరాత్రి రోజు మాత్రం విశేషంగా ధన సమృద్ధి కలగాలంటే, శివానుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్యం కలగాలంటే దీపారాధన కుంది కింద పళ్ళెం కాకుండా ఒక మారేడు దళాన్ని ఉంచండి. మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. విశేషంగా ధన సమృద్ధి కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజు దీపం పెట్టేటప్పుడు ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు పానవట్టం ఉన్న వైపు దీపారాధన కుంది ఉంచితే విపరీతమైనటువంటి ధనము, ఐశ్వర్యము, భోగభాగ్యాలు కలుగుతాయి. అలా కాకుండా పానవట్టం ఉన్న వైపు కాకుండా ఇంకొక వైపు దీపారాధన కుంది ఉంచినట్లయితే మోక్షం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా మాకు డబ్బులు కావాలి, మాకు ఐశ్వర్యం కలగాలి, మాకు ధనధాన్య సమృద్ధి కలగాలి, మాకు అన్ని భోగాలు కలగాలని భావించే వాళ్ళు శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళు పానవట్టం దగ్గర దీపారాధన కుందుంచి దీపారాధన చేయండి. మాకు ఇవే వద్దండి మోక్షం కావాలనుకునే వాళ్ళు పానవట్టానికి వ్యతిరేకంగా ఉన్న వైపు, పానవట్టానికి ఎదురుగా ఉన్న వైపు దీపారాధన కుందుంచి దీపాన్ని వెలిగించండి. అలాగే శివరాత్రి రోజు దీపారాధన చేసేటప్పుడు మీరు ఎలాగైనా దీపారాధన చేయొచ్చు. ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆముదంతో కానీ, విప్ప నూనెతో కానీ, దేంతో అయినా దీపారాధన చేయొచ్చు. వేరుశనగ నూనెతో మాత్రం ఎప్పుడూ దీపారాధన చేయకూడదు, అది చాలా పెద్ద దోషం. అయితే మీరు ఏ నూనెతో దీపారాధన చేసినా సరే అందులో కొద్దిగా ఆవు నెయ్యి చుక్కలు కలిపి దీపారాధన చేస్తే శివానుగ్రహం విశేషంగా కలుగుతుంది. అంటే శివరాత్రి రోజు ఆవు నెయ్యితో వెలిగించే దీపం అనేది అద్భుతమైన ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి వీలైతే మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం పెట్టండి. వీలు కాకపోతే మీరు ఏ నూనెతో దీపారాధన చేసినా సరే ఒక చుక్క ఆవు నెయ్యి దాంట్లో వేయండి. అలా చేస్తే ఆవు నెయ్యితో దీపారాధన చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. శివానుగ్రహం వల్ల కనకవర్షం కురుస్తుంది. ఇలా దీపారాధన చేసిన తర్వాత శివుడికి మారేడు దళం సమర్పించాలి. ఆ మారేడు దళం కూడా శివుడికి ఎలా సమర్పించాలి అంటే, మారేడు దళానికి ముందు భాగంలో అమృతం ఉంటుంది, వెనక భాగంలో యక్షులు ఉంటారు. ఎప్పుడు మారేడు దళం వెనక భాగం శివలింగం మీద ఉంచకూడదు, యక్షుల కోపం వస్తుంది. మారేడు దళం ముందు భాగంలో అమృతం ఉంటుంది. అందుకే శివుడికి ఎప్పుడైనా మారేడు దళం ముందు భాగం సమర్పిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది.
అందుకే మారేడు దళం మీద కొద్దిగా గంధం రాసి ఆ మారేడు దళం ముందు భాగం శివలింగం మీద ఉండేలాగా శివరాత్రి రోజు శివుడికి సమర్పించండి. శివానుగ్రహం వల్ల విశేషమైన ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా శివరాత్రి రోజు దీపారాధన చేయండి. శివుడి అనుగ్రహం వల్ల కనకవర్షం కురుస్తుంది. శివానుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అందుకే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.